దేవుని నమ్మినవాడు ఆయన ఉన్నాడని, ఆయన యొద్దకు వచ్చేవారికి, ఆయన అడిగేవారికి ప్రతిఫలము ఇచ్చేవాడు అని నమ్మి ప్రార్థించాలి. నమ్మి దేవునిలోకి రావాలి, నమ్మి బాప్తిసం పొందాలి. అప్పుడు నీవు దేవుని మహిమ చూస్తావు. ఏదో ఫార్మాలిటీగా బైబిల్ చదవటం, ఫార్మాలిటీగా వాక్యాలు వినటం, ఫార్మాలిటీగా చర్చికి వెళ్ళటం కాదు. కానీ ఆయన ఉన్నాడు, అడిగేవారికి ఇస్తాడు, అంతే. నీ నమ్మకమే నిన్ను బాగు చేస్తాది. నువ్వు దేవుని నమ్ముకున్నా, దేవుని నామములో ప్రార్థన చేస్తున్నా, నా నామమున ఏది అడిగినా చేస్తానన్నాడు. నమ్మకం, విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. ఎక్కడ నీకు బలహీనత ఉందో అక్కడ చెయ్యి. ఒకవేళ నీవు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలకు వ్యాపించాలనుకుంటున్నావా, అటువైపుకు నీ హస్తాలు పెట్టు. నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచు. మహిమా స్వరూపుడు, సర్వశక్తి సంపన్నుడు, గొప్ప దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు నీ జీవితంలో ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నాడు. అద్భుతాలు జరగాలండి ప్రతిరోజు. ప్రతిరోజు నీ జీవితం సాక్ష్యంగా మారాలి. సాక్ష్యం నీ నోటంట రావట్లేదు, అద్భుతాలు జరగట్లేదంటే నువ్వు దేవుని మహిమను, దేవుణ్ణి అవమానపరుస్తున్నట్టే లెక్క. దేవునికి మహిమ ఎప్పుడు వస్తుంది? నువ్వు బాగైతే, నీ కోరికలు తీర్చబడితే, నీ కష్టాలు తొలగితే, నీ క్షేమం కలిగినప్పుడు నువ్వు సాక్ష్యం చెప్తావు, దేవుని కానుక సమర్పించుకుంటావు, కృతజ్ఞత చెప్తావు, సాక్ష్యం ఇస్తావు, దేవుని గొప్పతనం చాటిస్తావు. అలా దేవుని మహిమపరచబడతాడు ఆయన. నీకు ఏ మేలు కలగట్లేదంటే నువ్వు సరిగా విశ్వాసం ఉంచట్లేదా, ప్రార్థన చేయట్లేదా? ఎందుకు మేలు జరగట్లేదు నీకు? సరైన ప్రార్థన లేదా, నమ్మకం లేదా? అవిశ్వాసులారా, ఇంకెంతకాలం నేను మీతో అంటున్నాడు ఆయన. కొంతమంది విశ్వాసాన్ని బట్టి, అమ్మా నీ విశ్వాసం ఎక్సలెంట్ అన్నాడు. ఎలా ఉంది నీ విశ్వాసం? ప్రార్థన. దయగల తండ్రి, అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు, నడినెత్తు మొదలుకొని అరికాలు వరకు పరిపూర్ణ సంపూర్ణ స్వస్థత, విమోచన విడుదల దాయిచ్చి. తల మంట, తల పోటు, తల బాధ, మెల్ల నొప్పులు, కళ్ళు మంటలు, కళ్ళు ఎరుపులు, శ్వాస సంబంధించిన బాధలు, పంటి కంటి సంబంధించిన బాధలు, నాయన ప్రభ మెడ బాధలు, థైరాయిడ్ సమస్య, గుండె నీరసం, నడుము నొప్పి, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ నొప్పి, కడుపులో సమస్యలు, పీరియడ్ సమస్యలు, మోకాళ్ళ సమస్యలు, అరికాళ్ళ మంటలు, చర్మ వ్యాధులు, పొక్కులు, వాపులు, ఎలర్జీ తొలగించండి. బీపీ కంట్రోల్ చేయండి, షుగర్ కంట్రోల్ చేయండి, ఆయాసం తొలగించండి, నీరసం తీసివేయండి. అప్పుల్లో కూరుకుపోయిన వారిని లేవనెత్తండి, ఆపదల్లో ఉన్న వారి ఆపదలు తొలగించండి. మార్పు చెందని భర్త, కొడుకు, కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాలు మార్పు చెందండి. రక్షణ లేనిటికి రక్షణ కలగా స్థలాలు, పొలాలు, గృహాలు, వస్తు వాహనాలు దాయిచ్చి ఏ వాంఛతో వీరున్నారు నీ గుప్పిలు విప్పి వారి కోరికను నెరవేర్చమని, తీర్చమని కోరుచున్నాం. దర్శనాలు లేక చెడు స్వప్నాలు వస్తూ, భయంకరమైన పీడకలలు వస్తూ జీవితం అంతా భయపడుతూ ఉన్నారు. ఈ రాత్రి ప్రశాంత నిద్ర ఇవ్వండి, పరలోక స్వప్నాలు ఇవ్వండి, పరలోక దర్శనాలు ఇవ్వండి. నీ ఒడిలో లాలించండి, నీ సన్నిధి కాంతి వీరిపై ఉంచండి. వాక్యములో, భక్తిలో, విశ్వాసములో నీ భక్తులను నడిపించి దీవించమని కోరుచున్నాము. మెండైన అభిషేకము చేత నింపండి. యేసు మహాశ్రేష్ఠ నామములో ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాస సమాధానం సకల భూలోక పరిశుద్ధులకు తన భక్తులైన వారందరికీ తోడైండుగాక. ఆమేన్.